నంబర్ 5, మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వాక్యం, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. యేసుక్రీస్తు చెప్పినట్లుగా సమాజంలో, సంఘాలలో అక్రమము విస్తారంగా పెరిగిపోతుంది. సమాజంలోనూ సంఘంలో కూడాను ప్రేమ స్థానంలో ద్వేషం, కక్షలు, కార్పణ్యాలు వచ్చి చేరాయి. రోజు రోజుకి అక్రమాల సంఖ్య పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి అక్రమాలు పెరుగుతున్నాయి. ప్రతిదినం మీరు పేపర్ తెరిచినా, టీవీ పెట్టినా, ఛానళ్ళలో మనం ఎక్కువగా చూస్తున్నది ఏంటో తెలుసా? తండ్రిని చంపిన తనయుడు, భర్తను చంపిన భార్య, పిల్లలను చంపిన కసాయి తల్లి, ప్రియురాలు కోసం భర్తను కడతీర్చిన మోసగత్తె, ప్రియురాలు కోసం భార్యనే కడతీర్చిన కసాయివాడు, చిన్న పిల్లలని మానభంగం చేసినటువంటి ఇదిగో తండ్రి, లేకపోతే సో అండ్ సో. పేపరు తెరిస్తే చాలు, టీవీ ఆన్ చేస్తే చాలు, ప్రేమ తగ్గిపోయింది. మమతానురాగాలు గంగలో కలిపేశారు, వావి వరుసలు పోయాయి. ఈ ప్రేమ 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 పేరుతో విచ్చలవిడితనం పెరిగింది. ప్రేమిస్తావా, చంపేయమంటావా, యాసిడ్ పోయమంటావా, కత్తితో పొడవమంటావా, కసాయి లక్షణాలు వచ్చేసాయి. నా అన్న వారి మధ్యలో ప్రేమ పూర్తిగా మృగ్యమైంది. అన్న లేదు, తమ్ముడు లేదు, అనుబంధాలకు అవకాశం లేదు. డబ్బు, డబ్బు, డబ్బు. నైతికతకు తిలోదకాలు వదిలారు. ఎప్పుడో గంగలో పోయిన నీతి విలువలు. అన్ని రంగాలలో, రాజకీయ రంగంలో, పారిశ్రామిక రంగంలో, కుటుంబ జీవితంలో, వ్యక్తుల సంబంధాల మధ్యలో కలితి, కలితి, కలితి. అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారును. కసాయితనానికి పెద్దపీట వేసే రోజులు, మోసానికి దగకు పెద్దపీట వేసే రోజులు, ప్రేమ అన్న పదానికి కొత్త కొత్త నిర్వచనాలు చెప్పినటువంటి పరిస్థితి. నాకు దక్కనిది ఎవరికి దక్కకూడదని ప్రేమించిన వ్యక్తి ఒప్పుకోకపోతే కత్తితో పొడవటం, యాసిడ్తో పోయటం, ఇదా ప్రేమ అంటే? సమాజంలో, సంఘంలో కూడా అక్రమం విస్తరించింది. సక్రమమైన జీవితాలు ఉండడం లేదు. చాలా సంఘాలలో ప్రేమ వ్యవహారాలు. మరలా చెప్తున్నాను నేను వేదిక మీద నుంచి, కృపా ప్రాంగణంలో ఆరాధనకు వచ్చే వాళ్ళు ప్రేమ దోమ అని, ఆ సంఘంలో అమ్మాయిని నేను ప్రేమించానని ఇటు కానీ, ఈ అబ్బాయిని ప్రేమించిన అటు కానీ అన్న అంటే తోలు తీసేస్తా. అక్రమాలకు తావు లేదు దేవుడి సన్నిధిలో.
చాలా దురదృష్టకరమైన పరిణామాలు లోకంలో చూస్తున్నాం. సంఘంలో కూడా అలాంటి ప్రభావం కనపడుతుంది. ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు, ఇలాంటి వార్తలను వింటున్నప్పుడు మన హృదయం ఎంతగానో పరితపించిపోతుంటుంది, ద్రవించిపోతుంటుంది. ఏమిటి అక్రమం? ఏమిటి అక్రమం? అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. అప్పుడు నీ మనసు అనాలి, నా యేసు త్వరగా.